ఓం శ్రీ శ్రీమాత్రే నమ స్వాగతం అండి జూన్ పద్నాలుగు పదిహేను తేదీల్లో సింహరాశి వారికి అద్భుతం జరగబోతుంది వీరి దశ తిరగనుంది మీరు కలలో కూడా ఊహించని విధంగా మీ దుఃఖం దూరం అవ్వబోతుంది దీని కారణంగా మీరు మానసిక ఆనందాన్ని పొందుతారు అయితే జూన్ పద్నాలుగో పదిహేను తేదీల్లో ఈ రాశి వారికి ఏం జరగబోతుంది వారి దుఃఖం ఏ విధంగా దూరం కాబోతుంది అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ముందుగా ఈ రాశివారి వ్యక్తిత్వాన్ని చూసినట్లయితే మీరు చాలా మంచి మనస్తత్వం కలవారని చెప్పుకోవాలి బంధాలకు అనుబంధాలకు అధికంగా ప్రాధాన్యతనిస్తారు ఓర్పును అధికంగా కలిగి ఉంటారు కష్టపడి ఏదైనా పనిని పూర్తి చేసి దాని ఫలితం కోసం కాలమైనా ఎదురు చూస్తారు ఎంత కష్టమొచ్చినా బంధుత్వాలను బంధాలను వదులుకోవటానికి ఇష్టపడరు అలాగే కొత్త స్నేహాలు బంధాలు పరిచయమైనప్పటికీ కూడా పాత బంధుత్వాలను బంధాలను విడిచిపెట్టరు కుటుంబ సభ్యులపైన అమితమైన ప్రేమానురాగాలను కలిగి ఉంటారు కుటుంబం అంటే ఈ రాశివారికి ఒక పెద్ద బలమనే చెప్పుకోవాలి అలాగే ఇది వీరికొక పెద్ద బలహీనతని కూడా చెప్పుకోవచ్చు కుటుంబ సభ్యుల కోసం ఏం చేయటానికైనా సిద్ధంగా ఉంటారు ఇక వీరి జీవితాన్ని పరిశీలించినట్లయితే వీరి జీవితంలో అనేక సమస్యలు ఒడుదుడుకులు ఉంటాయని చెప్పుకోవాలి మీకున్నటువంటి మంచి మనస్తత్వం చేత కొంతమందిని దూరం చేసుకునే అవకాశాలు ఉంటాయి కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేని చోట కూడా కాంప్రమైజ్ అవుతూ ఉంటారు అంటే రాజీ పడాల్సిన అవసరం లేకపోయినా కూడా రాజీ పడి కొంతమంది వ్యక్తులకి దూరం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి ఇలా రాజీ పడటం వల్ల ఒక వర్గానికి నచ్చితే మరొక వర్గానికి నచ్చకపోవచ్చు ఈ విధమైన మనస్తత్వాన్ని మీరు కలిగి ఉండటం వల్ల కొంతమంది వ్యక్తులకు దగ్గరై మరి కొంతమందికి దూరమయ్యే అవకాశాలు ఉంటాయి ముఖ్యంగా కుటుంబ సభ్యులు కూడా వీరిని అర్థం చేసుకోలేని సందర్భాలు కూడా వీరి యొక్క జీవితంలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి అంటే మీరు రాజీ పడక్కర్లేని సందర్భంలో కూడా రాజీ పడటం వల్ల కుటుంబ సభ్యులకి కూడా మీ పైన కోపం వచ్చే అవకాశం ఉంటుంది ఈ కోపం కారణంగా వారు మిమ్మల్ని దూరం పెట్టే అవకాశాలు కూడా అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి అలాగే మీ యొక్క ఈ మనస్తత్వం చేత కొంతమంది మిమ్మల్ని ఉపయోగించుకునే అవకాశాలు కూడా ఉంటాయి వారి యొక్క అవసరాలకు మిమ్మల్ని వినియోగించుకుని అటువంటి పరిస్థితుల్లో మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోతుంటారు నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే పరిస్థితులు కూడా ఈ రాశి వారి జాతకంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి ముఖ్యంగా మీరు పనిచేసే చోట కూడా కొంతమంది వ్యక్తుల వల్ల మీరు మానసికంగా ఎంతో కృంగుదలకు ఉన్నటువంటి పరిస్థితులు కూడా మీ యొక్క జాతకంలో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి అయితే ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకల సమస్యలు ఉన్నప్పటికీ ఆ భగవంతుని ఆరాధనలో మీరు నిత్యం సమయాన్ని గడపటం వల్ల ఖచ్చితంగా వీరికి శుభ ఫలితాలైతే కలుగుతాయి ప్రతినిత్యం ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ఉండాలి దీనివల్ల మీకు దైవ బలం పెరుగుతుంది మానసికంగా దృఢంగా ఉండాలి కొంతమంది వ్యక్తులు ఏం చేస్తూ ఉంటారంటే వారికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు శని భగవానుని స్మరిస్తూ ఉంటారు అంటే మీద కూర్చున్నాడు మాకు శని పట్టింది అని ఈ విధంగా శని భగవాను నిందిస్తూ ఉంటారు శని భగవానుణ్ణి మాటలతో అవమానపరుస్తూ ఉంటారు ఆ విధంగా మీరు అస్సలు చేయకూడదు శని భగవానుణ్ణి ఏ రాశి వారు కూడా అవమానించకూడదు వాస్తవానికి శని కష్టాలు మాత్రమే కాదు సుఖాలను కూడా అందిస్తారు అది మనం ఆచరించే పనుల మీద ఆధారపడి ఉంటుంది క్రమశిక్షణతో ఉంటే కనుక శని భగవానుడు వరాల జల్లు కురిపిస్తాడు అంటే మనం చేసే కర్మలకు ఫలితాల్లో మాత్రమే శని భగవానుడు మనకు ఇస్తూ ఉంటాడు అయితే శని భగవానుణ్ణి నిందిస్తూ అవమానిస్తూ ఉంటే సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి సమస్యలకి పరిష్కారాలు కూడా లభించవు మీరు ఎప్పుడైతే శని భగవాను స్థుతిస్తూ ఆరాధిస్తూ ఉంటారో ఖచ్చితంగా ఆ శని భగవానుడి ఆశిస్సులతో మీ జీవితంలో మీరు కోల్పోయిన వాటిని తగ్గించుకుంటారు ఆర్థికంగా పురోగతి సాధిస్తారు మీ యొక్క జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూస్తారు అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో దాన ధర్మాలు చేయటం వల్ల కూడా మీకు అపారమైన పుణ్యఫలం లభిస్తుంది అంటే మీ యొక్క మనస్తత్వం ఇతరులకు సహాయం చేసే గుణమే కాబట్టి మీరు ఈ విధంగా దాన ధర్మాలు చేయటానికి ఏమాత్రం వెనకంజ వేయక మీ శక్తి మేరకు అంటే అప్పులు చేసి దానాలు చేయాల్సిన అవసరం లేదండి మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దానం చేస్తూ ఉండండి ఈ విధంగా చేస్తే కనుక ఖచ్చితంగా ఆ పరమశివుడి అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది ఆ శని భగవానుడు కూడా మిమ్మల్ని ఎంతగానో అనుగ్రహిస్తాడు మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకు కూడా పరిష్కారాన్ని చూపిస్తాడు అలాగే ఆలయానికి వెళ్లి నిత్యం మీరు శని భగవానుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి నెయ్యితో దీపాన్ని వెలిగించండి శనివారం రోజు ఈ విధంగా చేస్తూ ఉండండి మీకు వీలైతే శని భగవానుడికి ఇష్టమైనటువంటి నల్లని వస్తువులు నల్లని వస్త్రాలు పేదలకు దానంగా ఇవ్వండి ఈ విధంగా చేయటం వల్ల కూడా అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం జూన్ పద్నాలుగు పదిహేను తేదీల్లో మీ దుఃఖమంతా దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి అది ఏ రకమైన దుఃఖమైనా కావచ్చు ఒక్కొక్కరి జీవితం ఏ విధంగా ఉంటుందంటే ఏదో ఒకటి సమస్య నెలల నుండి కావచ్చు లేదా సంవత్సరాల నుంచి కావచ్చు వారిని వేధిస్తూ ఉంటుంది కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవటం కావచ్చు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉండొచ్చు లేదా మీ వృత్తి వ్యాపారానికి సంబంధించిన సమస్య అవ్వచ్చు లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులతో విభేదాలు లేకపోతే బంధువులతో విభేదాలు ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో తీరని సమస్య అంటూ మానసికంగా వారిని వేధించేటటువంటి ఒక పెద్ద సమస్య ఉంటుంది ఆ సమస్య దూరం అయ్యే అవకాశం కనిపిస్తుంది మీరు ఎంతో కాలంగా ఈ సమస్యతో వేధింపబడుతున్నారు ఈ సమస్య కారణంగా మీరు ఏ నిర్ణయం సక్రమంగా తీసుకోలేకపోతున్నారు ఇక ఈ సమస్య తీరటం వల్ల మీకు ఎంతో మానసిక ఆనందం కలుగుతుంది ఈ యొక్క జూన్ పద్నాలుగు పదిహేను తేదీల్లో మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి అంటే చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్యకి పరిష్కారం లభించవచ్చు ఆర్థిక సమస్యలు తీరిపోవచ్చు అలాగే అప్పులు చేసి కట్టలేని పరిస్థితిలో మీరు ఉన్నట్లయితే ఆ అప్పులన్నీ కూడా ఈ సమయంలో తీరనున్నాయి ఆ అప్పుల్ని కట్టడానికి మీకు మార్గం తెలుస్తుంది నిరుద్యోగస్తులకి మంచి ఉద్యోగం లభిస్తుంది ఉద్యోగంలో మీరు శుభవార్త వినే అవకాశం ఉంటుంది ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్ లభించవచ్చు అలాగే విదేశాలకు వెళ్లాలి అనుకునే వారికి కూడా ఇదొక శుభ సమయంగా సూచిస్తుంది విదేశాలకు వెళ్లి అక్కడే స్థిరపడాలి అనుకునే వారికి కూడా చక్కటి అవకాశం లభిస్తుంది కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి అపార్థాలు తొలగిపోవచ్చు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా మారచ్చు లేకపోతే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వివాహానికి సంబంధించి ఒక చక్కటి వార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ఈ విధంగా జూన్ పద్నాలుగు పదిహేను మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజులుగా చెప్పుకోవాలి ఈ రెండు రోజుల్లో మీరు ఉదయం లేవగానే సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి సూర్యారాధన చేయటం వల్ల ఖచ్చితమైన అద్భుతమైన ఫలితాలను పొందొచ్చు ఆరోగ్యం మెరుగుపడుతుంది ఈ రెండు రోజులు మాత్రమే కాదండి ఎప్పుడైనా సరే ప్రతిరోజు మీరు సూర్యోదయానికి ముందే నిద్ర లేచి ఉదయించే సూర్యునికి నమస్కరిస్తే కనుక ఆ సూర్య భగవానుడి యొక్క ఆశిస్తులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి అలాగే ప్రతిరోజు కూడా సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించండి అంటే ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకొని అందులో కొద్దిగా కుంకుమ అక్షతలు ఒక ఎర్రటి పువ్వును వేసి సూర్యుడి వైపు తిరిగి మీ చేతులు నుదుటి కంటే కూడా పైకి పెట్టుకుని రెండు చేతులతో చెంబు పట్టుకుని సూర్యుడికి నీళ్లను సమర్పించాలి అయితే ఇలా సమర్పించిన నీళ్లు మీ కాళ్ల మీద పడకుండా చూసుకోండి ఏదైనా మొక్కలో కానీ లేదా వేరే ఏదైనా టబ్లో కానీ ఆ నీళ్లు పడేలా చూసుకోండి అలాగే ఇంట్లో కూడా ప్రతిరోజు దీపారాధన చేయండి దీనివల్ల మీకు ఇంట్లో అలాగే మీలో కూడా పాజిటివ్ వైబ్స్ వస్తాయి సో చూసారు కదండి జూన్ పద్నాలుగు పదిహేను తేదీల్లో ఈ రాశి వారికి తీరని కోరిక ఏ విధంగా తీరింది అలాగే ఎవరి స్థితిగతుల్ని బట్టి ఎవరి అవసరాలను బట్టి వారికి ఏ విధమైన కోరిక తీరనిందు అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దేవతారాధన అలాగే పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో సింహరాశి వారు